అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఎందరో మందికి అన్నం పెట్టి ఒక అన్న లెక్క, ఒక తండ్రి లెక్క ఆపదలు, కష్టాల్లో, ఇబ్బందుల్లో ఉండి హాస్పిటల్కి వస్తే కనీసం మీరు బాగున్నారు అంటేనే వాళ్ళు సంతోషపడతారు. అలాంటి వాళ్ళ మీద భుజం మీద చేయేసి మీకు బుక్కెడు బువ్వ పెడుతున్నా అని చెప్పేసి ఒక నవ యువకుడు దాదాపు 1000 రోజులు, 1000 రోజులు ఎంత కష్టపడుతుండో, ఎన్ని ఇబ్బందులు పడుతుండో, ఎంత ప్రయత్నం చేస్తుండో, అది ఒక గొప్ప కార్యక్రమం. నిజంగా ఆ దేవుని, ఆ అల్లా కృప వల్లనే ఇంత సక్సెస్ఫుల్గా చేస్తున్నాడు. వాస్తవంగా సిద్దిపేట పొద్దున అన్నం కావాలంటే ఏడ దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ దగ్గరికి పోతే ఖచ్చితంగా అన్నం ఉంటుంది. నవ్వుతూ నవ్వుతూ భయ్యా అన్నం తిన్నాక మాట్లాడదాం అనేటువంటి ఓ ఆత్మీయ మిత్రుడు కనిపిస్తాడని సిద్దిపేట యావత్ మాట్లాడుతుంటుంది. ఈరోజు వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా 1000వ రోజు, ఒక రోజు అన్నం పెట్టడం కాదు, 1000 రోజులు అన్నం పెడుతూ ఇంకా అన్నం పెడుతూనే ఉన్నటువంటి నిజంగా అలాంటి వ్యక్తితో మాట్లాడాలి. వారిని టచ్ చేసినా కూడా మనకు ఆ పుణ్యమే వస్తుంది. అట్లాంటి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే నమస్తే.
నేను ఎట్లా చేయగలుగుతుంది?
యాక్చువల్లీ మీరు అందరు చూస్తుంటారు, దాదాపు ఈ రోజు వరకు 1000 రోజులైంది. ఇక్కడ చిన్నప్పటి నుంచి నేను కూడా చాలా ఇబ్బందుల్లో నుంచే ఇక్కడ వరకు వచ్చానండి. అయితే చిన్నప్పుడు నేను పడిన కష్టాలు కూడా ఎవరు కూడా పడొద్దు అనుకొని నా ఒక ఆలోచనతో ఈ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు దాదాపు ఈరోజు 1000 రోజులు మనం పూర్తి చేశాము. చాలా సంతోషమైన విషయం. అయితే వాళ్ళ బాధలు చూడలేక ఒక పూట నా అంత సాయం నేను చేయాలి అనుకొని ప్రతిరోజు 9 గంటలకు పొద్దున మీ అందరికీ అన్నదానం చేస్తూ ఉంటాము. అయితే ఇది నా ఒక్క వలన ఎల్లప్పుడూ సాధ్యం కాకుండే, కానీ మీ అందరి సహకారంతో వలన ఈరోజు 1000 రోజుల వరకు మనం చేరుకున్నాము. నేను ఈ సందర్భంగా మా అన్ని స్పాన్సర్లకు, మా ఫ్రెండ్స్లకు, మా కుటుంబ సభ్యులకు, అలాగే ETIHAADFoundation మొత్తం టీమ్ ఫ్యామిలీ మెంబర్స్కు నా ఒక హార్ట్ఫుల్లీ నేను thanks చెప్తున్నా మీ సందర్భంగా. Thank you very much. మీ అందరి సపోర్ట్ వలన ఈరోజు 1000 రోజులైంది. ఇలాగే మీ అందరి సహకారం ఎల్లప్పుడూ మాతో ఉంటే 10,000 రోజులు కూడా దగ్గరనే ఉన్నది. అది కూడా ఎట్లయినా మేము సాధించి చూపిస్తామని అనుకుంటున్నామండి.
నిజంగా వాళ్ళు బాధలో ఉన్న వాళ్ళు ఇక్కడికి హాస్పిటల్కి వస్తారు. చాలా బాధల్లో ఉండి, ఇబ్బందులో ఉండి, రాత్రి సరిగ్గా నిద్రపడకుండా మా పిల్లనో, మా భార్యనో, మా తల్లో, మా తండ్రో బాధలో ఉన్నానని చెప్పేసి ఆ ఏడుపుతోటి వచ్చిన వాళ్ళ మీద భుజం మీద చేసి అన్నం పెడుతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
వాళ్ళ ముఖం మీద ఆ చిరునవ్వు నాకు అదే చాలా తృప్తి అయిన విషయం. పొద్దున వాళ్ళు నా దగ్గర ఒక పూట అన్నం తిని సంతోషంగా వాళ్ళ దీవెనలతోనే ఈరోజు ETIHAADFoundation 1000 రోజుల వరకు మన అన్నదానం చేయడం కంప్లీట్ అయింది. అయితే ఈ అన్ని వాళ్ళ దీవెనలతోనే మన సాధ్యమవుతుందండి. అయితే చాలా సంతోషమైన విషయం, వాళ్ళ ముఖం మీద పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అన్నం లేకుండా వాళ్ళు ఉంటారు. అయితే నేను మార్నింగ్ ఎప్పుడు వస్తానో నా గురించి ఒక 2 గంటల వరకు వాళ్ళు కూర్చొని అన్నం తీసుకొని వాళ్ళ మనసు నుంచి వచ్చే దీవెనలే ఇది ఒక ETIHAADFoundation ఒక కార్యక్రమం.
మీరు వచ్చేదాకా వెయిట్ చేస్తారంటారు. నేనేమంటున్నా అంటే లోపల డాక్టర్ వస్తాడో రాడో నాకు తెలియదు, కానీ తెల్లారితే తెల్లారితే అన్నంతో వస్తున్నటువంటి మా అన్న వస్తాడని చెప్పేసి నిజంగా జనం విశ్వసించే స్థాయికి ఎలా అయింది?
వాళ్ళ ఒక ఇబ్బంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్తో వచ్చే అటెండర్ వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారంటే వాళ్ళకు ఒక్క పూట అన్నం ఉండదు. జేబులో ఎన్ని డబ్బులు ఉన్నా కానీ ఒక పూట అన్నం అయితే ఉండదు. అయితే ఆ అన్నమే మనం వాళ్ళకు ఒక పూట పెడుతున్నామంటే వాళ్ళ ముఖం మీద ఉన్న చిరునవ్వు, వాళ్ళు కడుపు నిండా పొద్దున అన్నం తిన్నాక సాయంత్రం వరకు వాళ్ళ పేషెంట్తో పాటు కూర్చొని మంచిగా ట్రీట్మెంట్ తీసుకోవడానికి వాళ్ళకు మెంటల్ పీస్ అనేది ఒకటి ఎట్లయినా వచ్చేస్తుంది. ఎందుకంటే కడుపులో అన్నం లేకుంటే మనం ఏ పని చేయలేము. అయితే ఒక పూట అన్నం ఉన్నప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా మనం మంచిగా అదే కొనసాగొచ్చు అని నేను అనుకొని దాని గురించి మార్నింగ్ 9 o'clock sharp నేను డైలీ అన్నం పెడతానండి.
అంటే ఎప్పుడైనా ఇది అడగచ్చు అడగరాదు నాకు తెలియదు, ఎప్పుడైనా మరి ఇంత కష్టం పెట్టి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టుకొని వీళ్ళకి పెట్టడం అవసరమా అని ఎప్పుడైనా అనిపించింది?
చెప్పండి. ఎప్పుడు అనిపించలేదండి. ఈ యొక్క పని లేకుంటేనే నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది. మార్నింగ్ నేను పొద్దున్న లేచినప్పటి నుంచి ఈ పని వెనకనే నేను కంటిన్యూ చేస్తుంటా. మార్నింగ్ 5 to 6 వరకు నుంచి మేము మా టీం అందరం కలిసి మార్నింగ్ నుంచే పని మీద ఉంటాము. అయితే ఏదైనా రోజు లోకల్లో లేకపోయినా కానీ ఇక్కడ చాలా తక్కువ సందర్భాల్లో నేను లేనప్పుడు ప్రోగ్రాం నడిచింది. అయినా కానీ ఆ రోజు చాలా డల్ అనేది నా మొత్తం రోజంతా ప్రక్రియ చాలా డల్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే మార్నింగ్ వీళ్ళతో అన్నదానం చేసినాకనే నా ఒక ఎనర్జీ అనేది 10 రెట్లు ఎక్కువ అయిపోతుంది అండి.
మీ టీం సభ్యులే కానీ, మీ అమ్మ నాన్న కానీ, మీ ఫ్యామిలీ కానీ ఇన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి, డబ్బులతో కూడుకున్న పని, ఎప్పుడైనా వాళ్ళే మీ టీం సభ్యులు కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఎప్పుడైనా డిసప్పాయింట్ చేసే
ఎప్పుడు ఇప్పటి వరకు అయితే ఏ ఒక్క సందర్భంగా అట్లా రాలే. మా ఇంట్లో అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇంటి నుంచే స్టార్ట్ అయింది. ఇంటి నుంచే సపోర్ట్ అనేది చాలా గట్టిగా ఉన్నదండి. అయితే మా ఇంట్లో కూడా ఏమున్నదంటే పని అవుతుందంటే ఇంకా మార్నింగ్ నుంచి వాళ్ళు కూడా హెల్ప్ చేసి పనులు చేస్తుంటారు. అలా దాంతోపాటు మా టీం మెంబర్స్ ఎలా ఉన్నారో వాళ్ళు కూడా మార్నింగ్ 5-6 వరకు మా ఇంటి దగ్గర సెటప్ ఉన్నది మొత్తం. అయితే ఇంటి దగ్గరకు వచ్చి మొత్తం పని చేసి అక్కడ నుంచే స్టార్ట్అప్ చేసి మేము అక్కడ నుంచి బయలుదేరుతాం. అయితే అందరి కోఆర్డినేషన్తో పాటు ఈ వర్క్ అవుతుందండి. నా ఒక్కని వలన అయితే లేదు. ఫేస్ అయితే నేను ఒక్కనే ఉన్నా కానీ నా వెనక అంత పెద్ద ఒక టీం ఉన్నది. నా ETIHAADFoundation team ఉంది, వాళ్ళ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మొత్తం ఆ టీంకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
నేనైతే
అంటే ఒక దండానికి పూలు మీరు, కానీ దారం ఉంది కదా, ఆ దారం అంటే మీ టీం మొత్తం వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు?
మా మొత్తం టీంకి అయితే నేను స్పెషల్లీ మనసు నుంచి thank you చెప్పాలనుకుంటున్నా. వాళ్ళ హెల్ప్తో పాటే నేను ఇక్కడ వరకు వచ్చానండి. నేను అనేది ఏమున్నది, నేను అనుకుంటా నేను ఒక వాల్ క్రియేట్ చేయడానికి నేను ఓన్లీ సిమెంట్ అండి, మిగిలిన ఇటుకలన్నీ మా టీం మెంబర్స్. ఆ టీం మెంబర్స్కి అందరికీ నేను ఉట్టిగా జోడుకుంటూ వెళ్తున్నా అండి. ఆ వాల్ పెద్దగా అవుతుంటూ అవుతుంటూ ఇప్పటి వరకు 1000 రోజుల వరకు చేరిందండి.
నిజంగా నాకు చెప్పండి, ఇది పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మీరు చాలా యంగ్ 30 బిలో.
అవునండి, అవునండి.
ఎప్పుడు 60 ఆ ఏజ్ వచ్చాక అన్నం విలువ తెలుస్తుంది, 10 మందికి సాయం చేయాలనిపిస్తుంది. 30 అంటే బిలో అంటే దాదాపు 24, 25లో స్టార్ట్ చేసి ఎందుకు చేయాలనిపిస్తుంది?
యాక్చువల్లీ ఫస్ట్ రీజన్ ఏమిటి అంటే, యాక్చువల్లీ మా ఫాదర్ అనేటోళ్ళు, మా ఫాదర్ 19 ఇయర్స్ అగోనే చనిపోయారండి.
ఫాదర్ పేరు
మా ఫాదర్ పేరు సయ్యద్ షఫీక్ అహ్మద్. ఆయన 19 ఇయర్స్ 20 ఇయర్స్ అయిందండి. అది అయితే 20 ఇయర్స్ ముందే ఆయన డెత్ అయిపోయారు. అయితే అప్పటి నుంచే నేను బేసికల్లీ చిన్నప్పటి నుంచే స్ట్రగ్లింగ్ లైఫ్ నాది నడుస్తూ ఉంటుండే. అయితే అప్పటి నుంచే ఒక నా ఆశ ఉండే, అయితే దేవుడు నాకు అవసరానికంటే ఎక్కువ ఏమైనా డబ్బులు ఇచ్చేస్తే నేను సేవా కార్యక్రమాలు చేస్తాను అన్నట్లు నాదొకటి ఉండే అండి. అయితే అదే ఆలోచనకు నేను దానికంటే ముందు వితౌట్ మనీ కూడా, వితౌట్ మనీ ఇది చేసే ముందు ETIHAADFoundation బేసిక్ స్టార్ట్ చేసేది మన పాత బట్టలతోని, చిన్నపిల్లల టాయ్స్తోని, పాత షూస్తోని, పాత రగ్గులతోని, అందరికీ ఉన్నోళ్ళ దగ్గర వాళ్ళు యూజ్ చేయని వస్తువులు తీసుకొని లేని వాళ్ళకి ఇవ్వడమే నా ఫస్ట్ ప్రాసెస్. పని స్టార్ట్ అయింది అక్కడి నుంచి అండి. ఆ పనితో పాటు అది చేస్తూ చేస్తూ అందరి ఆకలి తీరు చూసి, వాళ్ళ ఇబ్బందులు చూసి, దాదాపు 2-3 నెలలు నేను స్టార్టింగ్ చేసిన ప్రోగ్రాంలలో 2 నెలల వరకు నేను ఓన్లీ ఉప్మానే పెట్టినానండి. ఇక్కడనే ఇదే స్పాట్ దగ్గర నిలబడి ఒక 2 మంత్స్ వరకు నేను డైలీ ఉప్మానే పెట్టిన. దాని తర్వాత ఆ ఉప్మా కూడా వీళ్ళు తీసుకపోయి ఆఫ్టర్నూన్ వరకు పెట్టుకొని తింటుండండి. అయితే అది చూసుకొని, అరే బాయ్ ఉప్మాతో ముందు మీరు మధ్యాహ్నం వరకు ఉంటుండ్రు, మళ్ళీ మీకు ఆకలి అవుతుంది అన్నట్లు అదొక ఆలోచనతోని దాని తర్వాత రైస్ స్టార్ట్ చేసినానండి. అయితే మార్నింగ్ నుంచి ఫ్రెష్ కుక్ చేసుకొని రైస్ తీసుకొస్తాం మేము డైలీ. అయితే ఆ రైస్ వీళ్ళకి పెట్టినాక వాళ్ళు ఆఫ్టర్నూన్ కూడా తింటారు, అవసరం ఉంటే నైట్ కూడా తింటారు అదే మన రైస్ పట్టుకొని. అయితే అక్కడ నుంచి మన ప్రాసెస్ వాళ్ళకి చూస్తూ చూస్తూ మాకు అలవాటు అయిపోయిందండి. వాళ్ళకైతే వాళ్ళ ముఖాల మీద వాళ్ళ నమ్మకం,
నాకు ఒకటి చెప్పండి, ఎవరన్నా ఒక్కసారి నీళ్ళు ఇస్తేనే మీ కడుపు చల్లగుండా అంటారు. అట్లాంటిది మీరు రోజు వందల మందికి అన్నం పెడుతుంటే మీరు వాళ్ళు ఎప్పుడైనా కనిపించినప్పుడు మిమ్మల్ని ఏమంటారు వాళ్ళు? మాట్లాడతారు?
వాళ్ళైతే చాలా మాట్లాడతారండి. వాళ్ళ ముఖం మీద ఉన్న చిరునవ్వే నాకు చాలా చాలా దీవెనలతో సమానం అండి. అయితే చాలా ఆనందపడతారు వాళ్ళు. పొద్దున్న నుంచి నేను వచ్చినాక వాళ్ళ మీద, వాళ్ళ ఫేస్ మీద ఒక స్మైల్ ఉంటుందండి. రాగానే welcome దాంతోనే చెప్తారు అందరూ. చాలా చాలా అంటే చాలా మన యూజువల్లీ చెప్తారు కదా, అన్నదాత సుఖీభవ, అన్నం పెట్టేటోడు దేవునితో సమానం అన్నట్లు చాలామంది అట్లనే ఆదరిస్తుంటారు. అయితే వాళ్ళందరి ప్రేమనే నాకు ఇక్కడ ఇంతవరకు స్ట్రాంగ్గా బిలీవ్ చేసుకుని ఇక్కడ వరకు తీసుకోవడం జరిగింది.
వాస్తవంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మళ్ళీ చెప్తున్నా, డాక్టర్ వస్తాడో రాడో కానీ పొద్దున అన్నం తీసుకొచ్చి అన్న ఉంటాడు అనే స్థాయికి రావడానికి ఎవరెవరు కృషి చేశారు? కొంతమంది పేర్లు, టోటల్ కాకుండా కొంతమంది.
యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారండి. మా ఫ్యామిలీ, మా మిస్సెస్, మా మదర్ అయితే వాళ్ళు చేశారు. దాని తర్వాత ETIHAADFoundationకి మా ఒక వైస్ చైర్మన్ అఖిల్ సాబ్, దాంతోపాటు ఇక్కడనే ఉన్నారండి. అయితే దాంతోపాటు గ్యాదారి మధు మా జనరల్ సెక్రటరీ గారు, అలాగే హరీష్ గారు మా ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఉన్నారు. అయితే గయాజ్ గారు, దాంతోపాటు ఫయాజ్ గారు, ఇంకా తబ్రేజ్ గారు, ఇమ్రాన్ గారు. దానికంటే చాలా చాలా ఇంపార్టెంట్గా అయితే మా చిన్న తమ్ముడు జుబేర్ అని ఉన్నాడు. అయితే ఆయన మన ఆఫీస్ కూడా చూసుకుంటుంటారు. దాంతోపాటు మార్నింగ్ కుకింగ్లో అయినా కానీ ఈరోజు మా మ్యాక్సిమం అరేంజ్మెంట్స్ కూడా మా తమ్ముడు అండర్లోనే ఉన్నది. అండ్ మా డైరెక్టర్ ఉన్నారండి, అబ్దుల్ లతీఫ్ అని ఉన్నారండి. ఆయన చాలా మేనేజింగ్ డైరెక్టర్ మా దగ్గర మొత్తం అరేంజ్మెంట్స్ ఎంత ఉన్నారో ఆయనతోనే మన ప్రోగ్రామ్స్ యూజువల్లీ రన్ అవుతూ ఉంటుంది. ఇంకా చాలామంది ఉన్నారు, ఎంతో చాలామంది పేర్లు నేను తీసుకోలేదు, కానీ అందరు కూడా ఒక్కొక్కరు చాలామంది కష్టపడి మనకు సహకరించి ఇక్కడ వరకు తీసుకొచ్చారండి.
ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగించాలి?
యాక్చువల్లీ దీని ఒక ఎండ్ పెట్టొద్దు అనుకుంటున్నానండి. ఇప్పుడు ఎంతవరకు దేవుడు శక్తి ఇస్తే, ఎంతవరకు ప్రజల సహకారం మనకు ఎప్పటి వరకు దొరుకుతుందో మనం కూడా ఈ ఒక కార్యక్రమం అంత దూరం వరకు తీసుకెళ్దాం అనుకుంటున్నా. మినిమం అయితే మినిమం ఇప్పుడు 1000 ఉన్నది, 10,000 వరకు మీరు మళ్ళీ ఇదే ప్రశ్న నాకు అడగాలని నేను అనుకుంటున్నానండి.
అంటే 1000కి వస్తా, 2000కి వస్తా, 10,000కి వస్తా. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. నిజంగా అన్నం పెట్టడం అనేది ఇంతకన్నా గొప్ప అద్భుతము, అదృష్టం ఉండదు. అలాంటిది రోజు మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, అందులో డాక్టర్ వస్తాడో రాడో తెలియదు కానీ, తెల్లారి సూర్యుడు వస్తాడో రాడో తెలియదు కానీ, వర్షం వచ్చినా, వానొచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఆయనకు జ్వరం వచ్చినా, యముడే అడ్డం వచ్చినా నా వాళ్ళకు అన్నం పెట్టాలని చెప్పేసి అహర్నిశలు ఒకే లక్ష్యంతో ఒకే యుద్ధం చేస్తున్నటువంటి మా భయ్య రవయ్య గ్యాదారి మధు, ఇవరక మాట్లాడింది గ్యాదారి మదే జనరల్ సెక్రటరీగా ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
ఊహించినవా నువ్వు 1000 రోజులు చేస్తారని?
చాలా స్ట్రగుల్స్ అయినాం, చాలా స్ట్రగుల్స్ అయినా కానీ మా సంకల్పం గొప్పది కాబట్టి మాకు ఈ ఎంత పెద్ద పండుగ వచ్చినా కూడా మాకు తృప్తి ఉండదు. కానీ 10 మంది కడుపు నిండితే మాకు చాలా తృప్తిగా ఉంటుంది. ఇది అందులో నేను ఒక భాగస్వామిని కాబట్టి నాకు కూడా చాలా బాగుంది. మా అతిక్ నన్ను ఎప్పుడు ముందటుంచి ఎల్లవేళలా ఇంకా ముందు ముందు చాలా విజయాలు చూడాలని ఆశిస్తున్నా.
మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఇంత అద్భుతమైన ప్రోగ్రామ్ని పాల్పంచుకోవడం నేను కూడా ఈరోజు ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో కలిసి భోజనం చేస్తా. Stay on Ts24 news. నేను మీ అఖిలేష్ రెడ్డి.